హలో అండి, లాస్ట్ వీడియోలో షేర్ చేశాను కదా మా ఆయన వాళ్ళ ఆఫీస్లో ఫ్యామిలీ సెలబ్రేషన్స్ అయితే సెలబ్రేట్ చేశారు అని. సెవెన్కి అలా అయితే స్టార్ట్ అయ్యాము, ఎయిట్కి అలా అయితే వెళ్ళిపోయాము. వెళ్ళిన వెంటనే ఫస్ట్ అయితే బ్రేక్ఫాస్ట్ సెషన్లోకి అయితే వెళ్ళిపోయాము, ఎందుకంటే పిల్లలు మంచి ఆకలి మీద ఉన్నారు. సో ఫస్ట్ అయితే తినేసిన తర్వాత మనం హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు అని ఫస్ట్ అయితే బ్రేక్ఫాస్ట్ తినడానికి అయితే వెళ్ళిపోయాము.
దగ్గర ఇరవై రకాల ఐటమ్స్ బ్రేక్ఫాస్ట్ అయితే అరేంజ్ చేశారు.
అయితే లైవ్గా అప్పటికప్పటికే ప్రిపేర్ చేసి అయితే వేస్తున్నారు, లైక్ దోశ అలా. బట్ నేను ఎలాంటి పర్సన్ని అంటే అన్ని టేస్ట్ చేయాలి అన్న ఇదైతే ఉండదు, నాకు ఏదైతే కంఫర్ట్గా అనిపిస్తుందో అవి మాత్రమే అయితే పెట్టుకొని అయితే తిన్నాను. ఆ రోజు పొంగలి ఇడియాప్పం అయితే ఒకటి పెట్టుకొని అయితే తిన్నాను. పొంగలి వెన్నెలా కరిగిపోయింది నోట్లో పెట్టుకున్న వెంటనే, అంతా బాగుంది. స్వీట్స్లో పైనాపిల్ కేసరి చేస్తున్నారు, అది కూడా అల్టిమేట్, చాలా అంటే చాలా బాగుంది టేస్ట్. రకరకాలుగా పొడి చేసా, ఊతప్పం, ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇలా మేము తింటూ ఉంటే మా రిషికి సాంబార్ అయిపోయిందని తను ఒక్కడే వెళ్ళైతే వేసుకుంటూ ఉన్నాడు. ఇంక నేను కూడా తన వెనకాల పరిగెత్తుకుంటూ పోయి తనైతే తీసుకొచ్చాను. సో అలా చెప్పకుండా వెళ్ళకూడదని అయితే తనతో చెప్పైతే తీసుకొస్తున్నాను. ఇక్కడ ఏంటంటే వచ్చిన వెంటనే ఇక్కడ వెల్కమింగ్ డ్రింక్ లాగా పల్పి ఆరెంజ్ ఒకటి, గుడ్డే బిస్కెట్ అయితే ఒకటి ఇచ్చారు.
ఇంకొకటి బ్రేక్.
ఫస్ట్ అయిపోయిన తర్వాత రిమైనింగ్ ఎక్స్ప్లోర్ చేద్దాం అయితే బయట చేసాము. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని. Thank.